అండి, ఈరోజు మనము బ్రాండెడ్ కంపెనీ అయిన Vinod కంపెనీ కడాయిస్ కానీ, ఫ్రైయింగ్ ప్యాన్ కానీ, కుక్ పాట్లు కానీ, సాస్ ప్యాన్లు కానీ, తోపులు, తసలాలు ఇలాంటివి ట్రైప్లాన్ అన్నమాట ఇవన్నీ. అవే కాకుండా Bergner కంపెనీవి కూడా మనము ఈరోజు వీడియోలో చూద్దాము. మరి ఇలాంటి వాటిల్లో వాడడం వల్ల మనకి కూరలు మాడడము జరగదు, ఆయిల్ తక్కువ పడుతుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదని అంటున్నారు. ఫుడ్ గ్రేడ్కి సంబంధించిన ఎస్ఎస్ స్టీల్ ఇందులో వాడారు. ఈజీగా యూజ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఈ కడాయిని చూస్తున్నారు కదా, ఈ కడాయి కాస్త బరువుగా ఉంది. దీని సైజ్ వచ్చేసి 24 cm square అనమాట. ఇది కొంచెం హార్డ్గా అయితే ఉంది. దీనికి వారంటీ 5 years అని ఇచ్చారు. సైజులు 18, 20, 24, 22 అలాగా 40 వరకు అయితే సైజ్ అయితే ఉందండి. లోపల చూసారా, లోపల వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చారు. బయటంతా వచ్చేసి మిర్రర్ ఫినిషింగ్లో ఉంది. బయట మనకి వచ్చేసి 430 గ్రేడ్, కిందంతా 430 గ్రేడ్ అండి. ఈ 430 గ్రేడ్ వాడడం వల్ల, స్టీల్ని వాడడం వల్ల మనకి ఇండక్షన్ స్టవ్ మీద కూడా ఈ వంటను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ మెటల్ చాలా హార్డ్గా అయితే ఉందండి. దీనికి 3 లేయర్స్ ఉన్నాయి. లోపల వచ్చేసి పైన వచ్చేసి స్టీల్, మధ్యలో ఏమో అల్యూమినియంలో ఉండడం వల్ల ఇందులో వండిన వంటలు అయితే సమానంగా వేడవుతున్నాయి. ఆహార పదార్థాలు కూడా మాడవన్నమాట. పైభాగం ఉన్న లేయర్ వచ్చేసి 304 ఫుడ్ గ్రేడ్కి సంబంధించిందని చెప్పాను కదా. దీనివల్ల ఆహార పదార్థాలు తొందరగా అయిపోతాయి అన్నమాట. దీనివల్ల వండడం ఆరోగ్యానికి దీంట్లో వండడం ఆరోగ్యానికి కూడా మంచిది అంటున్నారు. దీనిలో చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి.
చూడండి, చిన్న సైజు నుంచి కడాయిలు అని చెప్పాను కదా, ఇంత పెద్ద సైజులో. ఇవే కాకుండా మనకి రైస్ వండుకోవడానికి కూడా మనకి వెజిల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. నేను చెప్పాను కదండి, ఇప్పుడు మనం ఇప్పటివరకు అయితే కూరల గిన్నెలు చూసాము, కూరలు బాణళ్ళు చూసాము. ఇప్పుడు మనం చూద్దాము రైస్ వండుకోవడానికి కూడా గిన్నెలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది 14 సైజు, 14 సైజు నుంచి 40 సైజ్ వరకు అయితే ఉంటాయి. లోపల చూడండి ఎలా ఉంది, ఇది ఎంత మందంగా ఉంది చూడండి. ఇది కూడా మనకి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవచ్చు, ప్లస్ మనము ఇండక్షన్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు, డిష్ వాషర్లో కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో సైజులు అయితే చూడండి ఎన్ని సైజులు ఉన్నాయి. ఇదిగోండి, ఈ సైజు వచ్చేసి మనకి ఇదిగోండి ఈ సైజు ఉంది, ఇదిగోండి ఈ సైజు ఉంది, ఇదిగోండి ఇందులో చాలా సైజులు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇవే బ్రాండులు. ఈ బ్రాండే కాకుండా మనకి వేరే బ్రాండులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. చూడండి, ఇన్ని సైజులు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు నేను గిన్నెలు అవి చూపించాను కదా, మనము బిర్యానీ చేసుకోవచ్చు, అన్నం చేసుకోవచ్చు, అలాంటివి అని చూపించాను కదా. సేమ్ ఇప్పుడు అలాంటి గిన్నెలే ఇందులో కూడా సైజులు అయితే చాలా ఉన్నాయండి. వీటికి ఏంటంటే ప్రత్యేకత హ్యాండిల్స్ ఉంటాయన్నమాట. ఇది చూడండి, హ్యాండిల్ ఉంటాయి. ఇవి చూసారా, ఈ రెండింటికి హ్యాండిల్స్ ఉంటాయి. లోపల చూడండి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. దీంట్లో కూడా చాలా సైజెస్ అయితే ఉన్నాయి. ఎట్ ప్రజెంట్ ప్రతి వాళ్ళు ఇలాంటివే యూజ్ చేస్తున్నారు. ఇవి కూడా మనకి ఇండక్షన్ స్టవ్ మీద కానీ గ్యాస్ స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. ఈ గిన్నెలన్నిటినీ మనము మనం డిష్ వాషర్లో కూడా వేసి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కాకుండా మనకి సాస్ ప్యాన్లు అని దొరుకుతాయండి. ఇవి సాస్ ప్యాన్లు, ఇందులో మనము టీ చేసుకోవచ్చు, మనము పాలు వేడి చేసుకోవచ్చు, ఏదన్నా చిన్న చిన్న అకేషన్స్కి, ఫంక్షన్లకి పరవన్నంలాగా కూడా చేసుకోవచ్చు. దీనికి హ్యాండిల్ ఉంది. ఇందులో కూడా చాలా సైజులు అయితే ఉన్నాయి. 14 నుంచి అయితే స్టార్ట్, ఇందులో పెద్దవి కూడా ఉన్నాయి. వరకు మనము Vinod కంపెనీలో చూసాము, రకరకాలవి చూసాము. ఇప్పుడు మనం చూద్దాము Bergner కంపెనీ, అందులో ఏమేమి ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాము. Bergner కంపెనీ ఇక్కడ చూస్తున్నారు కదా, Bergner కంపెనీ మనకు కనబడుతున్నాయి. ఇది కూడా సేమ్ ఆ మోడల్లోనే ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఈ లోపలైతే ఇంత మందంగా ఉంటుంది. ఇది కూడా మనము ఇండక్షన్ స్టవ్ మీద చేసుకోవచ్చు, గ్యాస్ మీద చేసుకోవచ్చు. ఇవి కూడా సైజెస్ 14 నుంచి 40 వరకు అయితే ఉన్నాయి. Bergner కంపెనీనే, కానీ ఇది మోడల్ అయితే వేరేగా ఉంది. ఆ గిన్నెలు వేరేగా ఉంది, ఈ మోడల్ అయితే వేరేగా ఉంది. చూడండి, ప్లేట్ వచ్చి ఇదిగోండి, ప్లేట్ ఇలా ఉంటుంది. లోపల వచ్చి మనకి నేను చూపించింది గిన్నె మోడల్లో ఉంది. ఈ మోడల్ చూసారా ఎట్లుందో, సైజు అది ఎంత బాగుంది కదా. మనకి 3 సైజెస్ ఉంటాయి. ఇదిగోండి 3 సైజెస్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ మోడల్, ఈ సైజు ఒకటి, ఇంకోటి పక్కనే ఉంది చూడండి. ఇదిగోండి ఈ సైజు చూద్దాము. కడాయిలండి, కడాయిలు కూడా ఎలా అంటే నాన్ స్టిక్ టైప్లో ఉంటాయి కదా, అలాంటివి స్టీల్లో వచ్చాయి. ఆ కడాయిలు చూడండి ఎలా ఉన్నాయో.
చూడండి, నాన్ స్టిక్ లాగే ఉన్నాయి కదా, ఇది స్టీల్లో వచ్చిందనమాట. హెల్త్ పరంగా చాలా మంచిదని చెప్పేసి ఇలా వస్తున్నాయి. ప్రతి వాళ్ళు ఇది యూజ్ చేస్తున్నారు. మూత చూడండి, గాజు మూత అనమాట. మనకి లోపల ఏం వండుతున్నాము, అది ఉడికిందా లేదా అనేది కూడా తెలిసిపోద్ది, అలా ఉంది. వచ్చేసి మనకి చూడండి ఈ సైజు ఉంది, చిన్నది కావాలంటే చిన్న సైజు ఉంది. ఇదిగో సైజెస్ అయితే చాలా రకాల సైజెస్ అయితే ఇక్కడ మనకి ఉన్నాయి. చూస్తున్నాము ఇండక్షన్ స్టవ్లో కూడా ఇవి చేసుకోవచ్చు, మామూలు స్టవ్లో కూడా చేస్తాము. ఇప్పుడు దోశ తవ్వ అండి. ఈ దోశ తవ్వ కూడా స్టీల్లో వచ్చింది. చూడండి ఇలా ఉంది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదని చెప్పేసి చాలామంది వాడుతున్నారు. ఇది ఇండక్షన్ దాని మీద ఉపయోగిస్తారని చెప్పాను కదా. అదే కాకుండా నాన్ స్టిక్ ఐటమ్స్ లాగానే ఇది కూడా స్టీల్లో వచ్చింది. నాన్ స్టిక్ లాగే ఉంటుంది ఇది. హెల్త్ పరంగా అయితే చాలా మంచిదని చాలామంది యూజ్ చేస్తున్నారు. ఇందులో కూడా చాలా సైజెస్ అయితే చాలా ఉన్నాయి. చిన్న దగ్గర నుంచి ఇదిగోండి లాస్ట్ సైజు చాలా రకాలైతే దోశ తవ్వలు ఉన్నాయి. అలాగే కాకుండా మనకి చపాతీలో కూడా చపాతీ చేసుకోవడానికి కూడా ఇలా ఉంది అన్నమాట. ఈరోజు
దీనికి 3 లేయర్స్ ఉన్నాయి. లోపల వచ్చేసి పైన వచ్చేసి స్టీల్, మధ్యలో ఏమో అల్యూమినియంలో ఉండడం వల్ల ఇందులో వండిన వంటలు అయితే సమానంగా వేడవుతున్నాయి. ఆహార పదార్థాలు కూడా మాడవన్నమాట. పైభాగం ఉన్న లేయర్ వచ్చేసి 304 ఫుడ్ గ్రేడ్కి సంబంధించిందని చెప్పాను కదా. దీనివల్ల ఆహార పదార్థాలు తొందరగా అయిపోతాయి అన్నమాట. దీనివల్ల వండడం ఆరోగ్యానికి దీంట్లో వండడం ఆరోగ్యానికి కూడా మంచిది అంటున్నారు. దీనిలో చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ కుకింగ్ బౌల్స్లో అండి చాలా సైజులు అయితే ఉన్నాయి. 16 to 32 వరకు అయితే సైజులు ఉన్నాయి. ఇప్పుడు సైజులు చూద్దామండి. ఇదిగోండి 28, 26, 24. లోపల చూడండి ఎంత బాగుంది కదా. 22,
ఇది ఒక
20. ఇది కూడా అండి Vinodలోనే ఇంకో మోడల్ అనమాట. నాన్ స్టిక్ టైప్లో వచ్చింది. ఇది ఇటాలియన్ కోటింగ్ అనమాట. ఇది కూడా 5 years warranty. ఇందులో కూడా మనము అన్ని రకాలు చేసుకోవచ్చు. ఇది 24 సైజు. లోపల చూసారా ఇలా ఉంటుంది. కింద కూడా మందంగా ఉంది. Vinod ఫ్రై ప్యాన్ అండి. దీనికి లోపలైతే ఇలా ఇచ్చారు, రివీట్స్ లోపల ఉంటాయి. లోపల చూసారా, మ్యాట్ ఫినిషింగ్ అనమాట. ఇది కూడా 5 years warranty. కాడ కూడా ఇలా ఇచ్చారు. వండుతున్నప్పుడు ఈ కాడ ఏమీ వేడవ్వదనమాట, మనం ఈజీగా పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. దీనికి స్టీల్ ప్లేట్ కూడా ఉంటుందండి, ఇలా ఉంది. ఇప్పుడు చూస్తున్న ఈ గిన్నె అండి 30 సైజ్ అనమాట. మనము వండేటప్పుడు దించటానికి వీలుగా హ్యాండిల్ అయితే ఇచ్చారు. మందంగా ఉంది కదా, చూడండి. కొన్నిటికైతే ఇచ్చారనమాట. చూస్తున్నాము మనము Bergner triply అండి. దీని సైజ్ కూడా మెన్షన్ చేశాను చూడండి. ఇక్కడ లోపల చూడండి ఎంత బాగుంది కదా, మందంగా మ్యాట్ ఫినిషింగ్ ఉంది. రివీట్స్ లోపల ఇచ్చారు, కాడలు కూడా ఇచ్చారు దీనికి. కింద చూసారా చాలా మందంగా ఉంది. ఇండక్షన్ స్టవ్ మీద కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూస్తున్నది సర్వెంట్ కుక్ అనమాట. ఈ మోడల్లో ఒకటి, ఇంకో మోడల్ అండి సర్వెంట్ కుక్కే ఇది కూడా. దీనికైతే హ్యాండిల్ ఇవ్వలేదన్నమాట. ఇది కూడా మందంగా ఉంది. ఇందులో కూడా చాలా సైజులు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నది Vinod తవ్వ అండి. ఇదిగోండి చూడండి, ఈ మోడల్లో అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్నది ఇంకో మోడల్ అండి. దీన్ని Vinod తస్లా అంటారు. దీనికి కూడా వారంటీ పీరియడ్ అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్న మోడల్ అన్నీ Bergner కంపెనీ అండి. ఇవి కూడా ట్రైప్లైన్ 3 లేయర్స్ ఉంటాయి. ఇందులో మనము అన్నము అన్నీ చేసుకోవచ్చు అనమాట. అన్ని రకాలుగా చేసుకోవచ్చు. వీటి మందం కూడా చాలా ఉంటుంది. కూడా 16 నుంచి 30 cm square అయితే సైజులు అయితే ఉన్నాయండి. వీటికి కూడా వారంటీ ఉందండి. ఇది కూడా ఇండక్షన్ స్టవ్ మీద చేసుకోవచ్చు. ఇది కూడా డిష్ వాష్ సేఫ్ అండి. ఇప్పుడు చూస్తున్నాము రైస్ హండీ అండి. ఇది కూడా 20 cm square, 18, 16 అలా ఉన్నాయి. విత్ హ్యాండిల్ ఉంది, వితౌట్ హ్యాండిల్ అయితే ఇందులో ఉన్నాయి. Bergner కంపెనీలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నది మనము Vinod తవ్వ అనమాట. ఇది కూడా 5 years guarantee. ఇందులో కూడా చాలా సైజెస్ అయితే ఉంది. హ్యాండిల్ అయితే ఇలా ఇస్తారు. దీని మీద కూడా అన్ని రకాలుగా మనము దోశలు అలాంటివి చేసుకోవచ్చు. ఈ Bergner కంపెనీలో నాన్ స్టిక్ కడాయి లాగా అండి. లోపలైతే ఇలా ఉంటుంది. ఇందులో కూడా చాలా సైజులు అయితే ఉంది. ఇటాలియన్ కోటింగ్. కింద కూడా చూడండి చాలా మందంగా ఉంది. ఇది కూడా 3 లేయర్స్. ఇది కూడా మనము ఇండక్షన్ స్టవ్ మీద చేసుకోవచ్చు. డిష్ వాష్ సేఫ్ అనమాట. చూస్తున్నారు కదండి Vinod కంపెనీలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి అనేది చూశారు. అలాగే Bergner కంపెనీలో కూడా అలాగే సేమ్ ఉన్నాయి. ఇవి దగ్గర దగ్గర ఒకటే రేంజ్లో ఉంటాయి. రేట్లు కూడా అంత తేడా ఏమీ ఉండదు. ఒకటి 100 రూపీస్, 200 రూపీస్ రేంజ్ల్లో తేడా ఉండవచ్చు. దగ్గర దగ్గర థిక్నెస్ అయితే ఒకటేలాగా ఉంటుంది. దీనికి కూడా వారంటీ 5 ఇయర్స్ ఉన్నాయి. రెండింటికి 5 ఇయర్స్ అలా వారంటీ ఉంటుంది. కానీ ఇందులో చేయటం అనేది చాలా సేఫ్ అని చాలా అల్యూమినియానికి బదులుగా ఇవి వాడడం మొదలుపెట్టారు కదండి. Vinod, Bergner కంపెనీల్లో ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫుల్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.